హాయ్ అండి, మెత్తటి దూది లాంటి భక్షాలను ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. వీటిని భక్షాలు అంటారు, పోలేలు, బొబ్బట్లు కూడా అంటారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క భాషలో పిలుస్తారు. గోధుమ పిండితో చాలా టేస్టీగా, మైదా కంటే టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపెడుతున్నాను. హాఫ్ కేజీ గోధుమ పిండిని అయితే జల్లించుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే పావు కేజీ శనగపప్పుని రెండు సార్లు అయితే కడుక్కొని పప్పు ఉడకడానికి కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పప్పునైతే ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. రెండు గంటల ముందు నానబెట్టుకుంటే ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అనేది మాడకుండా, వాటర్ అనేది తగ్గకుండా ముందే చూసుకుంటూ ఉండాలి. పప్పు ఉడికేలోపు గోధుమ పిండిలో చిటికెడు పసుపు వేసి అయితే కలుపుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల కొంచెం కలర్ వచ్చి ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనిపిస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి భక్షాలు అయితే. ఇంకా నేను ఈ భక్షాలలో చక్కెర పాకంతో అయితే చేస్తున్నాను. బెల్లం వేసి చేయడం లేదు, చక్కెర వేసి చక్కెర వేసి చేస్తున్నాను, కానీ పాకంతో చేస్తున్నాను. లడ్డు స్టైల్లో భక్షాలను అయితే చేస్తున్నాం. మనం ఎప్పుడు భక్షాలు చేసుకున్నా ఉడకబెట్టిన పప్పులో బెల్లం కానీ చక్కెర కానీ వేసి చేస్తాం కదా. ఈసారి అయితే చక్కెరని పాకం బట్టి ముందుగా ఉడికించిన పప్పునైతే మిక్సీ మిక్సీలో వేసి రుబ్బుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా పావు కేజీ శనగపప్పుకి పావు కేజీ చక్కెరనైతే తీసుకొని పాకానికి కావాల్సినన్ని వాటర్ పోసుకొని పాకం అయితే రెడీ చేసుకోవాలి. పాకం రెడీ అయ్యేలోపు ఇలాచీలను అయితే కొంచెం కచ్చపక్కగా దంచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాచీలను ఒక ఆరు ఏడు ఇలాచీలు, ఇంకా ఒక రెండు లవంగాలు, కొంచెం సొంటి, ఒక రెండు స్పూన్ల సోంపు అయితే వేసుకోవాలి. సోంపు వేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది. ఇంకా లవంగం కూడా ఈ భక్షాల్లో స్పెషల్ అన్నమాట. లవంగం వేయడం వల్ల స్వీట్ అంటే ఎవరికైతే పడదో, పంటి నొప్పి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, స్వీట్ పడని వాళ్ళకి లవంగం వేయడం వల్ల ఎంత స్వీట్ తిన్నా కానీ పళ్ళకు అనేది ఏం కాదనమాట. కొందరైతే పంటి నొప్పి వల్ల స్వీట్ని అవాయిడ్ చేస్తుంటారు. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంక ఈ భక్షాలు కూడా ఒక నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా పాకం అయితే తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసి, అలాగే ఇలాచి పౌడర్ని కూడా పాకంలోనే వేసి పూర్ణం రెడీ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఒక పదిహేను నిమిషాలు, ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. పూర్ణం రెడీ అయిందన్నప్పుడు దించేసి చల్లారిన తర్వాత పూర్ణం రెడీ అవుతుంది అన్నప్పుడు మనకు కావాల్సిన టేస్ట్కి కావాల్సిన నెయ్యి వేసుకొని ఆఫ్ చేసుకోవాలి పొయ్యి అయితే. పొయ్యి ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి పూర్ణం అంతా. పూర్ణం చల్లారిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండిని అయితే ఈ విధంగా చిన్న చపాతీలా ఒత్తుకొని అందులో ఒక ముద్ద పూర్ణం అయితే పెట్టుకోవాలి. పూర్ణం చూడండి, నార్మల్గా పప్పులో వేసి ఉడికించిన చక్కెర లాగానే వచ్చింది పర్ఫెక్ట్గా. పాకంలో ఇంకా శనగపప్పును మిశ్రమాన్ని ఉడికించడం వల్ల లడ్డు ఫ్లేవర్ అయితే వస్తుంది. పూర్ణం కూడా ఒక పది పదిహేను రోజుల వరకు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా ఒత్తుకొని ఇంకా పెంకు అయితే వేడి చేసుకోవాలి. మనం భక్ష్యం రెడీ చేసుకునేటప్పుడే పెంకుని బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడైన తర్వాత భక్ష్యం వేసేటప్పుడు కొంచెం ఆయిల్ రుద్ది ఇంకా భక్ష్యం అయితే వేసి లో ఫ్లేమ్లో పెట్టి భక్ష్యాన్ని అయితే రెండు వైపులా మంచిగా పండుగ కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. భక్ష్యాలు ఎంత మంచిగా కాలితే అంత బాగుంటాయి. ఎక్కువ మాడిన టేస్ట్ ఉండవు, పచ్చి పచ్చిగా ఉన్న టేస్ట్ ఉండవు. భక్ష్యం అనేది పండుగ కాలితే చాలా టేస్ట్ ఉంటుంది. మేమైతే భక్ష్యాలు అంటాం, కొందరైతే బొబ్బట్లు, ఇంకొందరైతే పోలేలు అని కూడా అంటారు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఇంకా మెత్తగా వారం రోజులైనా కానీ గట్టి పడకుండా మెత్తగా ఎలాంటి స్మెల్ లేకుండా చాలా టేస్ట్గా ఉంటాయి.